కాంగ్రెస్ పార్టీ గెలవడానికి, కాంగ్రెస్ పార్టీ గెలిచి ఇవాళ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావడానికి బాత్రూంలో మంచి ఉద్యమకారుడు, సామాజిక స్పృహ ఉన్నటువంటి వ్యక్తి పరశురాజు గారికి పద్యము నా జీవితం అంతా కూడా ప్రజల కోసమే అంకితం చేస్తూ బతుకుతా ఉన్నాను. అయితే ఉద్యమాలు చైతన్యం చేయడానికి పనికొస్తాయి. రాజకీయం అనేది ఒక పార్లమెంట్ సభ్యుడుగానో లేకపోతే శాసన సభ్యుడిగానో ఉంటే చట్టాలు చేసేటువంటి అవకాశం ఉంటుంది. అక్కడ ఉద్యమకారులు లేకపోవడం వలన ఇవాళ దేశం మొత్తం కూడా నాశనం అయిపోతాం. అన్ని వ్యవస్థలు అటానమస్ బాడీస్ ఉన్నటువంటి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాతో సహా మొత్తం కూడా ఇవాళ ఒక వ్యక్తి చేతిలో, ఒక పార్టీ చేతుల్లో ఉండడం అనేది ఇది ప్రజలకు అత్యంత ప్రమాదకరము, విషపూరితంగా భావిస్తున్నాను. దీని మీద ఆల్రెడీ చాలాసార్లు నేను మీడియా ముఖంగా అనేక సార్లు ప్రశ్నించడం జరిగింది.